Welcome to City Daily News. Mancherial జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీలోని పాత బస్టాండ్ వద్ద ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు, ప్రత్యేక తెలంగాణ తొలి మలి దశ పోరాట వీరులు, బడుగు బలహీన వర్గాల ముద్దుబిడ్డ, స్ఫూర్తి ప్రదాత ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ పన్నెండవ వర్ధంతి సందర్భంగా వారికి ఘనంగా నివాళులు అర్పించిన బీసీ సంఘం నేతలు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కొండ లక్ష్మణ్ బాపూజీ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని ప్రస్తుత ఆసిఫాబాద్ జిల్లా తిర్యాని ప్రాంతంలో జన్మించారని, వెనుకబడిన ఆదిలాబాద్ జిల్లా నుండి రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి బీసీ నాయకుడిగా ఎదిగారని అన్నారు. తెలంగాణ ఉద్యమంలో వారి పాత్రను, బీసీల కోసం వారి అభ్యున్నతికి నిరంతరం తపన పడే వారని అన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ జేఏసీ రాష్ట్ర నాయకులు హనుమల్ల శంకర్, బీసీ నాయకులు బైరి సత్యం, చాతరాజు రాజన్న, కట్ల శంకర్, ముత్తె తిరుపతి, గోల్కొండ సత్తయ్య, మందపల్లి తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
సాధన కోసం అలుపెరగని పోరాటం చేసి మరి పూర్వపు ఆదిలాబాద్ జిల్లాలో మన వాంకిడిలో జన్మించినటువంటి ఇక్కడి ముద్దుబిడ్డ మరి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు మరి ఆ రోజు నుంచి కూడా యువకునిగా ఉన్న నాటి నుంచి కూడా ప్రజల చైతన్యం, అదేవిధంగా ప్రత్యేక తెలంగాణ ఆశయాల గురించి, ప్రత్యేక తెలంగాణ ఆవశ్యకత గురించి ఎన్నో రకాలుగా మరి బోధన చేసి ఆ రోజు సాయుధ పోరాటానికి కూడా సైతం వెనుకాడకుండా తెలంగాణ సాధనే ధ్యేయంగా మరి ఆ జీవితాంతం కూడా తెలంగాణ సాధన కోసం పోరాటం చేసి మరి దురదృష్టవశాత్తు మరి వారు తెలంగాణ సాధన, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు చూడకుండా మరణించడం శోచనీయం. కానీ వారి యొక్క ఆశయాలు, వారి యొక్క స్ఫూర్తి ఎల్లవేళలా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలే కాదు యావత్ దేశం అందరూ కూడా వారిని పాటించే విధంగా, ఆయన యొక్క ఆశయాలను మరి పాటించే విధంగా ఆయన యొక్క ఆశయాలు ఉన్నాయి. అలాంటి మహానీయునికి ఇలా ఆరవ వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పించుకోవడం మేము చాలా గర్వంగా ఇచ్చేస్తూ వారికి మాకు ప్రగాఢ ఇచ్చేస్తూ వారికి నివాళులు అర్పిస్తూ ఉన్నాం. జై బాపూజీ.
ఈనాటి కొండ లక్ష్మణ్ బాపూజీ వర్ధంతి ఆ త్యాగాలు మర్చిపోని సంబరంగా మరి ఆనాటి ఉద్యమాలకు ఊపిరి పోసిన ఆ మహనీయునికి మరి మా విప్లవ జోహార్లు, ఆ ఉద్యమ వందనాలు తెలియజేస్తూ ఈరోజు ఆయన ఈ త్యాగాలకు ఇప్పటికి కూడా ఆయన రుణం తీర్చుకోవాల్సిందిగా కోరుతూ మరి అన్ని అణగారిన బిడ్డలు ఇలా అందరూ పేరు పేరున దీనికి ఘనంగా జరుపుకునే సంఘటన జరుపుకుంటున్నారు కాబట్టి అందరు పేరు పేరున మా మిత్రులు, సోదరు, బహుజన బిడ్డలు అందరూ పేరు పేరున నా వారందరికీ నా ఉద్యమ వందనాలతో తెలియజేస్తున్నా. జేసీ తరపున, బీసీ కుల సంఘాల జేసీ తరపున జై భీమ్, జై పులే.